The lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. In Jesus name, amen. నిజమే, ఆనాటి కాలంలో కొందరు రథాల్ని బట్టి అతిశయించేవారు, వారికి ఉన్న గుర్రాల్ని బట్టి అతిశయించేవారు, వారు నివసిస్తున్న కోటల్ని బట్టి అతిశయించేవారు, వారి పదవులను బట్టి అధికారమును బట్టి కొందరు అతిశయించేవారు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఏమని అంటే, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. నిజమేనండి, ఈ లోకంలో ఉన్న మనుషులైతే వారికి ఉన్న ఆస్తిని బట్టి, సంపదను బట్టి, ధనాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి అతిశయిస్తారు ఈ లోక అనుసారులు, లోకానుసారులు. కానీ రక్షింపబడిన మనము, క్రీస్తు నామం ఎరిగిన మనము, యేసయ్య నామంలో ఉన్న శక్తి ఏంటో గ్రహించిన మనము దేనిలో అతిశయించాలి అంటే ప్రభువును బట్టి అతిశయించే వారిగా ఉండాలండి. మీరు యిర్మీయా గ్రంథంలో కూడా చూసినట్లయితే అతిశయించు మనము దేవుని బట్టి అతిశయించవలెను అని ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, అతిశయించే మనము ఈ లోక విషయాలను బట్టి అతిశయించడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఏవైనా మన జీవితంలో మనం పొంది ఉన్నాము అంటే అది ప్రభు ఇచ్చిందే, ప్రభు కృపను బట్టి పొందుకుందే అన్న విషయాన్ని గమనించాలి. మనం అతిశయిస్తే దేవుని బట్టి అతిశయించాలి, వస్తువుల్ని బట్టి కాదు, మనుషుల్ని బట్టి కాదు, పదవుల్ని బట్టి కాదు, అధికారాన్ని బట్టి అతిశయించడానికి ఎంత మాత్రమూ వీలు లేదు. ఈరోజు నీ జీవితంలో నువ్వు దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? దేన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు? గర్వించొద్దు, అతిశయించవద్దు. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. నువ్వు గర్విస్తే నాశనం నీకు దగ్గరగా వస్తుందని నువ్వే గ్రహించాలి. నాశనం ఎందుకు? దేవుడి నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకునే వారిగా ఉండాలి, కానీ దేవుడి నుంచి మనం నాశనాన్ని తెప్పించుకునే వారిగా మనం ఉండకూడదు. అతిశయించే ఈ లోక సంబంధి విషయాల్లో మనం అతిశయిస్తే అది ప్రభువుకి ఇష్టం ఉండదు. అతిశయించే మనము ప్రభువును బట్టి, ప్రభు నామమును బట్టి అతిశయించే వారిగా ఉండాలి. యేసయ్య నామమును ఏమి అడిగినా ప్రభు ఇస్తాడని గుర్తించి యేసయ్య నామమును బట్టి అతిశయించే వారిగా ఉండాలి. సో ఈరోజు అతిశయిద్దాం, లోక విషయాల్ని బట్టి కాదు, కానీ దేవుని బట్టి, దేవుని నామమును బట్టి. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమేన్.